రెడీ అవుతుందట, రెడీ అవుతున్నది. కిందకి వచ్చేయాల, మిద్ది పైన ఉన్నదని అడుగుతున్నది.
ఏమ్మా?
పొద్దున్న రెడీ చేసినావా?
వంట కూడా అయ్యింది ఆల్మోస్ట్. ఇంకా
కాదురా, ఇందులో తేనె కూడా వేయచ్చు అంట చూడు.
తేనె కూడా వేయచ్చు. మరి తేనె పట్టు ఏడన్నా ఉంటుంది, ఎండాకాలం సీజన్లో ఎక్కువ దొరుకుతుంది.
తేనె పట్టు కాదు, తేనె.
మరి తేనె మన సైడ్ దండి దొరుకుతుంది, చేనుకల్లా పోతే.
దొరుకుతుంది, ఆడ ఉంటుంది, చెట్లు కాసి ఉంటుంది, తెస్తాం.
ఎండాకాలమే దొరికేది, వానాకాలం దొరుకుతుంది.
ఈ తేనె కాదు, మంచిగా ఒక మంచి బ్రాండెడ్ కంపెనీది ఏదైనా కొనుక్కోవచ్చు.
మరి తీసుకొని రా ఒకటి
కలిపేస్తావా?
కల్పిస్తాను నాకేమి. వీటన్నిటిని ఉడకబెట్టి ఇంకా చేస్తానంటే తేనె వేసేదేం పెద్ద సమస్య కాదు, వేస్తాను.
ఒక టేబుల్ స్పూన్ అంతా కొంచెం గోరువెచ్చగున్నప్పుడు కలిపేసి ఇవ్వాలంట.
సర్లే,
నిజంగా నాకు పని చేస్తుంది అరే ఇది.
పని చేస్తుంది. నువ్వు గంట వరకు కరెక్ట్ అన్నం తినుకోకుండా ఉండాలి మరి. ఇంకా నేను ఇంకా ఈరోజు అయితే సద్దలు మా అత్త kurnool పోయే లోపల అయితే సద్దలు అయితే ఉసురు చేసి నేను గిన్నెలో నేనే పెట్టొస్తాను. పెట్టొచ్చి రేపు పొద్దున్న పొద్దున్న ఇంకా రొట్టె చేసిస్తాను. ఎంతన్నా పని ఉండి ఫస్ట్ పొద్దున్న రొట్టె ఎల్లిపాయ కారం తినాలి చూడండి ప్రతాప్.
ఏందో ప్లాన్ వేసుకున్నావు మొత్తానికి నువ్వు నన్ను.
యాలేదు ఇంకా ఫిక్స్ అయ్యాను ఇంకా ప్రతాప్ బరువు తగ్గల. నిన్న మా అక్క కూడా అనింది పెళ్ళి ఏంటి ఏం ప్రతాప్ అప్ప ఎంత లావు అయ్యేవే అసలు అని అడుగుతున్నారు.
నేనేం లావయ్యన్ని?
పని చేస్తే కాదులేండి, అతను అన్నం తినుకోకుండా టైం టు టైం అన్నం తినుకోకుండా అట్లా బయటికి పోతే ఇంక మధ్యాహ్నంకి వచ్చేది, అట్లా అన్నం తినేది, అట్లా చేసేటందుకు మనిషి లావు అయ్యాడా. ఇంక అందుకనేసి టైం టు టైం రొట్టె తిను, 2 పూటలు రొట్టె తిని రాత్రి కొంచెం అన్నం తిను.
కొంతమంది ఫుడ్ తగ్గిస్తే చాలంటున్నారు. నిజంగా నేను అంటే నాకు నేను ఎవరి వెయిట్ వాళ్ళకి కనిపించదులేండి, వాళ్ళు ప్రమీలకి ఎందుకు లావు అనిపిస్తున్నాను కానీ.
అస్సలు చాలా లావు ఉండవు ప్రతాప్, నిజమంటే. ఆ ముఖం అయితే చాలా లావైంది. ఇంకోటి ఏమంటే ప్రతాప్కి బ్లడ్ కూడా తక్కువ ఉండదని చెప్పిండ్రు ఇంతకుముందు. కానీ హాస్పిటల్కి పోదామంటే ఇంట్లో సమస్యల వల్ల ఇంక అసలు పోవట్లేదు.
వెళ్ళొచ్చులే కానీ వెళ్దాం, దాని గురించి సమస్య లేదు. ఇది చూడండి అబ్బా, మొత్తానికి పొద్దు పొద్దున్నంట మళ్ళీ రొట్టె, అదేదో చిన్నులపాయ కారం అంట. మరి నాకేమో అన్నం తింటేనేమో సాటిస్ఫాక్షన్ అవ్వదు, ఆ రొట్టె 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 అంటది.
నిజమంటే రేపటి నుంచి లేదు, ఒక నెల పాటు రొట్టెలు పొద్దున పూట మధ్యాహ్నం పూట రొట్టె తిను, రాత్రికి కొంచెం లైట్ ఒక పూట అన్నం తిను.
ఒక పూట అన్నం తినంటావు, రెండు పూట రొట్టె. ట్రై చేస్తలేరా?
మరి పండ్లు ఎక్కువ తిను, ఏ యాపిల్ పండ్లు కానీ దానిమ్మ పండు కానీ,
ఫ్రూట్స్ అయితే తినను అబ్బా, నిజంగా నాకు ఫ్రూట్స్ ఇష్టం ఉండదు. ఎనీ ఫ్రూట్ నాకు అసలు ఇష్టం ఉండదు తెలుసా.
ముఖ్యంగా పప్పకాయ తిను ప్రతాప్. నువ్వు నిజమంటే నిన్న పెళ్ళి వేసేటప్పుడు పప్పకాయ తోట దగ్గర ఆపుతాడు అనుకుంటే ఇంకా ప్రతాప్ ఇంకా ఫుల్ ఇంక ఎండ ఎక్కువ ఉండదు, ఇంక అందులో వచ్చి ప్రైజీ పండుకుని ఉండే ఇంక అట్లే వస్తుంది దండిగేసారే.
ఓకే లేబ్బా, నా డైట్ ఉండేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికి ఇంకేంటంటే గ్లోరీని అయితే నేను ఎగ్జామ్ ఉందన్నమాట ఈరోజు. సో ఎగ్జామ్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. సో వెళ్ళి తీసుకుని అయితే వదిలేసి వచ్చేస్తాను. అందుకోసం అని చెప్పేసి తొందరగా నేను రెడీ చేసింది అనమాట. ఓకే, తాగేసి గ్లోరీని అయితే తీసుకెళ్తాను, తను రెడీ అవుతుంది.
అట్లే నువ్వు తొందర వస్తే మనం నందవరం పెద్ద హాస్పిటల్ దగ్గరికి పోవాల.
సరేలే, తర్వాత విషయం.
ఇంకా టైం అయితే 8:10 అయింది. మా గ్లోరీ అయితే ఎగ్జామ్ రాసేకైతే పోవాలా. ఇంకా పోయేటప్పుడు అన్నం తినుకోకుండా అట్లే పోతుందని తొందర అయితే అన్నము ఇంకా వంకాయ కూర అయితే చేసేనా. ఫస్ట్ మా గ్లోరీ తింటుంది, ఎందుకంటే అది కూడా ఎగ్జామ్ పోతుంది కాబట్టి తింటున్నది. వంకాయ కూర చేసేనా మాకి, మా అవ్వకైతే బెండకాయ చేసేనా. వంకాయ కూర కూడా ఉడికింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ప్రశస్త గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Glory అయిపోయినా అంతా పొద్దున్నే లేచి చదువుకుంటూ మిద్ది పైన ఉన్నదేమని మిద్ది పైన వేస్తే ఇంట్లోకి వచ్చింది. అక్కడ ఎండ వచ్చే లోపల నేను మిద్ది పైన గుడికోసం మా అత్త అయితే రా గ్లోరీ టైం అవుతుందని బయట కేకులు వేస్తున్నది. పట్టు తొందర తిని
ఇంత పొద్దున్నే తిన్ను, ఏమంటే ఎగ్జామ్ ఉంది కాబట్టి తప్పదు.
పోయి వచ్చే లోపల ఇంకా అసలు నీరసంగా వస్తుంది. అందుకనేసే తిను గ్లోరీ అని అడుక్కునేది. ఇంకా తినికాసి తొందర
అయిపోయి ఇంకా అన్ని ఎగ్జామ్స్ ఇవన్నీ అయిపోయి లాస్ట్ ఎగ్జామ్ ఉంది ఇంకా.
లాస్ట్ ఈరోజు. ఇంకా ఈరోజు లాస్ట్ అంట మా గ్లోరీ.
లాస్ట్
బాగా రాయి గ్లోరీ. మేమైతే మా గ్లోరీ మీద మాకు నమ్మకం ఉంది, ఎందుకంటే అన్ని వాటిల్లో పాస్ అయింది. ఈసారి కూడా మంచిగా పాస్ అవ్వాలని అయితే కోరుకోండి.
ఇట్లా బాక్స్ తీసుకుపోతుంటే స్కూల్కి. మొన్న ప్రశస్త బర్త్డేకి వాళ్ళ సండే స్కూల్ టీచర్ గిఫ్ట్ ఇచ్చింది అనమాట ఇది. బాయ్ ప్రైజీ,
బాగా చెప్పు మా అత్తకి. డాడీ బాయ్ చెప్పు డాడీ.
బాయ్ చెప్పు ప్రైజీ.
అమ్మాయి
ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. మొన్న మొన్న ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ రాసినట్టుంది, అప్పుడే ఫోర్త్ సెమిస్టర్ అనమాట. నాకు డిగ్రీ చేయడం ఇష్టం, పెద్ద నాకు మెడికల్ ఫీల్డ్ ఇష్టం కాబట్టి రెండు బ్యాలెన్స్ చేస్తున్నాను. ఇది ఏందా లేదు ఒక్కటి పాస్ అయ్యి నెక్స్ట్ ఇంకా 2 సెమిస్టర్లు పాస్ అయితే బాగుంటుండే. కాకపోతే ఏం లేదు, డిగ్రీ చేయాలని నాకు ఇష్టం, మెడికల్ ఫీల్డ్ పరంగా అన్నకి ఇష్టం కాబట్టి ఇంకా రెండు బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను దేవుని దయ వల్ల. ఏ సెమిస్టర్ మిగలలేదనమాట. ఈ సెమిస్టర్ కూడా మిగలకుండా పాస్ అయింటే బాగుండు అనిపిస్తుంది. వదిన అట్లే బాయ్, ఇంకా kurnool పోతాను ఇంకా.
అట్లే పోతావా?
అమ్మ వస్తుంది అంటే ఆడ ప్రేయర్ ఉంది కదా మా పెద్దమ్మ వాళ్ళది, ఆడ అమ్మ వస్తే బస్ స్టాప్లో వెయిట్ చేసి ఇంకా అమ్మ నేను కలిసిపోతాం.
అవునా,
ప్రశస్త నోటు పంపి ఇంకా ప్రేయర్ కదా మరి ఇద్దరు వద్దాం.
సరే సరే. మడసంగ వేరా గ్లోరీ బాగుండు. యా ఆత వస్తావా అంటది.
వస్తాను మరి, వస్తాను ప్రైజీ, మరొస్తాను.
బాగా వేరా తాను బాగా చెప్పు అత్తకి.
అన్న లేచిందేమో చూడు, చెప్పురాపో.
గ్లోరమ్మ అట్లే kurnool పోతుందంట తెలుగు అన్నకి. మన సంగ గ్లోరీ మన సంగ రాసి మన సంగ పో.
పోయేస్తాను బా అమ్మ, పోయేస్తాను, బాయ్.
మా అత్త అయితే kurnoolకి అయితే పోతుంది. ఇంకా ఈరోజు ప్రార్థన ఉందని చెప్పింది కదా గ్లోరీ. గ్లోరీ ఎగ్జామ్ రాసి ఆ నిలబడి ఉంటుంది. ఇంకా మా అత్త అయితే పోతుంది.
బస్ స్టాండ్లో వచ్చి ఉండమా నన్ను వస్తానని పోయి పొద్దుగాల పోతే బాగుంటుంది. నిన్ననే రమ్మంటే నేను తలంబరాలు ఉండిన దానికి ఇంకా రేపు వస్తానులేరమ్మా అని చెప్తే పోతే ఇంకా పోయే తలకాలే 2-3 అవుతుంది.
మనం పోదాం, పెళ్ళికి పోదాం మనం.
ఇంకా ఆడ ప్రార్థనకి ఇంకా అంతా ఇంటికాడ ఇంక మరి చేసేవాళ్ళు కానీ అంత కూలోళ్ళు పెట్టి చేపిస్తారు. ఏమంటే మనం ఇంట్లోకి పోతే బాగుంటుంది. అందరూ చుట్టాలు అందరూ పోతే ఇంటి నిండా ఉంటే మా అత్త అట్లే ఇంకా డల్లుగా ఉంటుంది.
పోయిరా అయితే మన సంగ పోయిరా.
పోయేస్తాము.
ప్రిన్సి మనం పెళ్ళి పోదాం మా ఆఫీసర్కి. వద్దా? పెళ్ళి పోదామా? వద్దు.
ప్రమీల ఆ పిల్లలు బాగా పెట్టుకో.
మన సంగ. తొందర పోయి ఫిల్టర్ నీళ్ళు తీసుకొని వస్తే ఇంకా కొంతసేపు ఉంటే బంద్ చేస్తారు.
ఫ్రెండ్స్ ఇగోండి గాలి ఫుల్ అనమాట.
ఇంకా వాతావరణం అప్పుడే చేంజ్ అయింది.
ఇంకా వర్షం అయితే వస్తుంది కాసేపట్లో. సో మీకు మినరల్ వాటర్ కావాలంట.
ఇంకా ఒక క్యాన్కి అయితే ప్రతాప్ ఒక్కడే పోతుండే, ఇంకా 2 క్యాన్లు అయినందుకే నేను కూడా పోతున్నాను. ఇద్దరు పోయి అయితే ఇంకా ఫిల్టర్ నీళ్ళు.
రెండు క్యాన్లు అయితే ఇద్దరు వస్తామన్నమాట. గాలికి వినిపించదు కానీ ఇగోండి ఫుల్గా అనమాట గాలి.
అసలు ఫుల్ విచిత్రంగా గాలి. మా అత్త పోయింది, గ్లోరీ పోయింది, ఇల్లు సైలెంట్గా ఉంది. ఇంకా ప్రిన్స్ అయితే మాటి మాటి గ్లోరీని మా అత్తని తలుసుకొని ఏడుస్తున్నది. ఇంకా నువ్వు పోయాడా ఆ బండి తీసుకోరా, ప్రైజ్ కూడా ఆడున్నది.
తీసుకురాపో బండి తీసుకురాపో.
నాకు రాదు, రాకున్నందుకు నాకు ఇష్టం వచ్చేదైతే సైకిలే రాదు నాకు. ఇంకా అవన్నీ ఇంకా ఏడొస్తాయి. పో తొందర పోయి తీసుకురా. ఆవిడ నిజంగా ఆడపిల్లలు కూడా నడుపుతారు బండి.
నువ్వు నేను స్కూటీ తెస్తాను అన్నాడు పోయింది అందేముంది.
మా గ్లోరీ నడిపితే నేను ఎక్కిపోతా.
ఫ్రెండ్స్ నిజంగా గాలి చాలా ఫుల్గా వస్తుంది అనమాట. తొందరగా వేద్దాం రా, చినుకులు వచ్చినా వస్తాయి. ఇంకా అక్కడ ప్రైజ్ ఏడుస్తుంది అనమాట.
తొందర పోదాంపా.
పక్కన మన అక్క కూతుర్లు ఉన్నారు, వాళ్ళకైతే పట్టించినామన్నమాట. నాకు ముందు ఈ క్యాన్ ఇచ్చి అదే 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 నువ్వు ఎక్కేసి ఫ్రెండ్స్ వాటర్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఈసారి సో వాటర్ తీసుకొని గాలిలోన వచ్చేసినాం మొత్తానికి. క్యాన్ తీసేయి, జాగ్రత్త బరువు ఉంటాయి. ఇది తీద్దునా?
తీస్తాం పెద్దలు. మేము వచ్చే లోపల ఏడ్చుకుంటున్నారు ఈ అమ్మలు. గట్లా ఎత్తుకొని గట్టి కరుచుకొని ఆయన్ని అట్లా.
ఏందమ్మా
గట్టిగా గరుసుకో ప్రిన్సి, వర్రగా కూర్చోవద్దు, మరి సంగు కూర్చో చక్కగా. పాల ప్యాకెట్ తీసుకోండి, మనం బ్రూ చేసుకుందామండి ఈరోజు. ఇంకా తీసుకోరా, మా మామకి కావాల, ఎవరికి లేకున్నా టీ ఖచ్చితంగా ఉండాలి మా మామకి.
అవసరం లేదు, అవసరమా? మా అమ్మ ప్రశస్త గ్లోరీ అయితే వెళ్ళారు కదా, ఎందుకంటే సో ప్రేయర్ అయితే ఉందన్నమాట మా kurnoolలో, చెప్పాను కదా. సో మా అమ్మ వాళ్ళు మేనమామ కొడుకు చనిపోయినందుకు ఈరోజు ప్రేయర్ అనమాట. సో 10 days తర్వాత ఒక ప్రేయర్ అయితే ఉంటుంది. సో వాళ్ళు వెళ్ళారు. సో ఇంకా మా నాన్న అయితే వెళ్ళలేదు, ఇంక మేము వెళ్ళలేదు కాబట్టి మా నాన్న కోసం ఎక్కువ టీ అనమాట. మా నాన్నకి ఎక్కువ ఇంట్రెస్ట్ టీ అంటే. సో కాబట్టి టీ అయితే చేద్దాం. ఎన్ని తేవాలా?
రెండు తీసుకోరా, పొద్దున కోటి ఇప్పుడు కోటి అవుతుంది. ఏ నువ్వెక్కడో ధ్యాస పెట్టుకొని కూర్చుంటుంది అమ్మ. కాదు, ఇంట్లో సరుకులు ఏం తెచ్చుకోలేదు, మనకు ఆయిల్ ప్యాకెట్ లేదు, ఆయిల్ ప్యాకెట్ తీసుకురావా?
ఆయిల్ ప్యాకెట్
నేను ఇస్తాను ఇస్తానని ఉండు, నీళ్ళని నిలబడు, అట్లా పోతే ఎట్లా? మరి నేను అంగడికి పోలేను. మా అత్తన్న ఉంటే నిజంగా ఫ్రెండ్స్, మా అత్త ఉంటే ఈ టైంకే కాయగూరలు తీసుకొని ఏటు తక్కువ ఉంటావో అడుగుతా సాయంత్రం గాను. ఇంకా ప్రతాప్ చెప్పాలంటే ఇట్లుంటుంది. 2 పాల ప్యాకెట్లు, మీరు ఏమైనా బిస్కెట్ ఇప్పుడు ఏమైనా కొనుక్కొని పొద్దునాకు 2 బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకునండి, అంతే. డబ్బులు తెచ్చిస్తాను ఉండు.
పోయి ఏదో ఒక పని చేయి, తొందర నిలబెట్టద్దు మమ్మల్ని.
సరే సరేలే.
మా ప్రిన్సికి
గెట్ ఏ నాయనకి పాడేస్తుంది ప్రిన్స్ అమ్మ. అసలు బండి మీద పోయేటప్పుడు ఎన్నోసార్లు డబ్బులు పడగొట్టింది.
చాలా సార్లు పడేసినారు అనమాట, 100 100 నోట్లు.
ఎవరైనా అవ్వ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అయిన వాళ్ళు ఇస్తారు కదా, ఇంకా ఆమె ఎవరికి ఇది ఇంకా కింద వాడేసుకుంటుంది. తొందర ఆఫ్ ఫుల్ గాలి ఉండదు, కరెంట్ కూడా పోయేదే.
కరెంట్ ఛార్జింగ్ పెట్టి దానికైనా కరెంట్ వస్తుంది.
లైట్కి పెట్టానులే, ఛార్జింగ్ లైట్కి. బండి మీదే తింటుండవు. అసలైన మర్చిపోయి తినేవాడు తెచ్చిన.
చిన్నప్పుడు ఫేమస్ ఇదే.
నాకు కూడా ఫేవరెట్, నాకు కూడా కొంచెం ఇవ్వండి.
ఓ అమ్మ,
ఎవరికమ్మా, అమ్మకి ఇవ్వాలా, నీవే తింటావా?
ఇది బిస్కెట్లు ఉన్నాయి చూడు,
బ్రూ కూడా తెచ్చావులే.
ఆయిల్, బిస్కెట్లు అండ్ బ్రూ అండ్ పాల ప్యాకెట్లు. సో ఇది ఒకటి, ఇది కనపడంగానే నేను ఉండలేకపోయినాను తెలుసా.
మరి నాకు కానీ ఒకటి తేవాలి కదా.
సర్లే పడండి తినండి. ఈవినింగ్ పూట తిండేంట్రా, ఏం తింటున్నారు చెప్పు?
Egg rice,
ఏం rice?
egg rice, egg rice. మా ప్రిన్సి ఒక్కది ఉన్నందుకు.
ప్రశస్త అక్కడ ఎక్కడ పంపిస్తూ ప్రిన్సి?
యా
మర్చిపోయావా, kurnool వెళ్ళింది. ఫ్రెండ్స్ ఇగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటున్నారు మా వాళ్ళు అయితే.
చిన్న రాని ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది. మధ్యాహ్నం సరిగ్గా తినలేదు. ఇంకా ఫిల్టర్ నీళ్ళు ఎత్తుకొచ్చేటప్పుడు గుర్తొస్తే ఒకటి తీసుకొని వస్తుంది. రైస్ తినేది.
సో యాక్చువల్గా వాటర్కి ఇద్దరే వెళ్ళాం కదా, సో అక్కడ చూసి నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది అని చెప్పింది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాము. సో ఇంకా అలాగే వచ్చేటప్పుడు సో అలాగే ఇంకా ఎందుకంటే మా అమ్మ ప్రశస్త గ్లోరీ ఇంకా వెళ్ళారు కాబట్టి తను అనింది అనమాట, ఇంకా అందరూ వెళ్ళారు మనం ఒక్కటే ఉన్నాం కదా బోర్ కొడుతుంది ఏంటంటే నీ ఇష్టం అని చెప్పాను అనమాట. సో చికెన్ అన్న తీసుకో, చికెన్ అన్న చేసుకున్నాం ఉన్నది మనం ఒక్కరే కదా, ఇంకా అవ్వమ్మని ఉన్నామంటే ప్రమీల చికెన్ తీసుకోమంటే చికెన్ కూడా తీసుకున్నాను అనమాట. తొందరగా చేసుకో, తర్వాత వర్షము కరెంటు తెలుసు కదా.
అవు మరి తొందర చేస్తా, అన్నము చికెన్ లే తొందర చేస్తాను, ఇంకా
సో అన్నము చికెన్ అనమాట. అండ్ వర్షం కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు చాలా మానం అయితే అయిందనమాట. కాబట్టి తొందరగా చేసేయి.
తొందర చేస్తాను. టీకి పెట్టాను లాడా బ్రూకి.
టీయా? నేనే టీ తాగలే, మీరే టీ తాగేటోళ్ళు.
మేము తాగుతాంలే, తిని టీ తాగి మంచిగా ఇంకా అన్నం చేసి చికెన్ చేస్తా. తిని ప్రిన్సి, కిటికీలు తెస్తే ఇట్లా గాలి వస్తుంది.
బ్రూ కలుపుతావా? మామూలు టీ చేయొచ్చు కదరా.
మనం ఒక్కరే కదా ఉండేది, టీ అంతగా ఇష్టం అనిపించింది నీకు కూడా తాతావని.
నేను తాగను.
సరేలే మేమే తాగుతాం. ఇష్టం నాకు కూడా బ్రూ అంటే.
గ్లోరీగా ఫోన్ లిఫ్ట్ చేసింది, ఇందాక వెళ్ళింది కదా.
యా ఎత్తలేదు నాన్న, ఇంకా కొంతసేపు ఉన్నాక చేద్దాంలే. అయినా ఇందు నుంచి పోయే లోపల అలసిపోతాం తెలుసా, అట్టుంటుంది జర్నీ అంటే. పాండి
ఏందమ్మా ఏం నీ బాధ చెప్పు. ఎవరు ఇచ్చారు పైసా? డబ్బులు ఎవరు ఇచ్చిరు? అమ్మ ఇచ్చినా? మంచిదిలేమ్మా. మేము బ్రూ కాఫీ తాగుతాం, అవకిచ్చే.
అవా నువ్వు కూడా తాగురా, నువ్వు తీసుకో. మా మామ ఆడు కూర్చుంటాడు.
ఆడిచ్చేద్దులే పద, ఆడ వెళ్ళిన తర్వాత
అడిస్తాను రండి, మీకు చల్లగా చేసి
ఆడికే పోదాం పద.
అర్పిస్తాను అర్పిస్తాను రా, నువ్వు నాటుకోరా. నీకు చల్లగా చేస్తాను. ఏంటిమా ఇయ్యాలా నీకు? ఇవ్వు, ఇస్తా చల్లగానే ఇస్తానువా. ఇంకా చికెన్ రొట్టెలు అయితే ఇరిసిచ్చాను, అవ్వ కలుపుకునికి రాదని. అవా పండుకునే ఉన్నా.